హాయ్ అండి, welcome to my channel. ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. కొత్త పిఆర్సీకి సంబంధించి అదేవిధంగా HRA స్లాబుల గురించి అయితే పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. 40% ఫిట్మెంట్ పూర్తి వివరాలన్నీ కూడా మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లిస్తున్నటువంటి ఇంటి అద్దె అలవెన్స్ హెచ్ఆర్ఏలో భారీ వ్యత్యాసం అయితే ఉందని, గ్రామాలకు 16%, మున్సిపాలిటీలకు 18%, అన్ని జిల్లా కేంద్రాలు మున్సిపల్ కార్పొరేషన్లకు 20%, ఇక జీహెచ్ఎంసీ పరిధిలో 24% హెచ్ఆర్ఏను నిర్ధారించాలి. మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకి మూల వేతనంపై 10% గరిష్టంగా 8,000 రిమోట్ అలవెన్స్ చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తున్నట్లే మహిళా ఉద్యోగులకి, టీచర్లకి 2 ఏళ్ల చైల్డ్ కేర్ లీవును కూడా మంజూరు చేయాలి. అన్ని శాఖల్లోని ఉద్యోగులకి ఏటా 30 సంపాదిత సెలవులు మంజూరు చేస్తూ, విద్యాశాఖలో పనిచేస్తున్న టీచర్లకి వెకేషన్ డిపార్ట్మెంట్ అని ముద్ర వేసి కేవలం 6 మాత్రమే ఇస్తున్నారు. వీటిని 11 చేయాలి. ఇక నగదు రహిత వైద్యానికి గత ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చి కూడా పథకాన్ని అమలు చేయలేదు. సత్వరమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలి. ఇక విధి విధానాలు కూడా ఖరారు చేసి క్యాష్లెస్ ట్రీట్మెంట్కి సంబంధించి అన్ని విధి విధానాలు అమల్లోకి తేవాలి. అప్పటి వరకు పరిమితి లేకోకుండా మెడికల్ రియంబర్స్మెంట్ అనుమతించాలి. కేజీబీవీ యుఆర్ఎస్ సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. మోడల్ స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఒకవేళ మరణిస్తే కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మరణించిన ఉద్యోగిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకి కారుణ్య నియామక పథకం కింద ఉద్యోగం అయితే ఖచ్చితంగా కల్పించాలి. ఇక ద్రవ్యోల్బణం కారణంగా రూపాయి కొనుగోలు శక్తి క్షీణించి ఉద్యోగ ఉపాధ్యాయుల నిజ వేతనాలు క్రమంగా తగ్గుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని కనీసం ఖచ్చితంగా 40% ఫిట్మెంట్ ఇవ్వాలి. 5 రాష్ట్రాల్లో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎత్తివేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇక ఈ పే రివిజన్ కమిటీ ప్రభుత్వానికి ఈ మేరకి సిఫార్సు చేయాలి. విద్యాశాఖలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు 20, 25 ఏళ్ళ సర్వీస్ పూర్తి చేసినా కనీసం ఒక్క ప్రమోషన్ కూడా నోచుకోవటం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రయత్న పదోన్నతి స్కేళ్లను 5, 10, 15, 20, 25 సంవత్సరాలుగా మార్చాలి. 25 సంవత్సరాల సర్వీస్కి SSP 2B scale మంజూరు చేయాలి. హై స్కూల్లో ఉన్నత తరగతులు బోధిస్తున్నటువంటి భాషా పండితులు, ఇక అదేవిధంగా ఎస్టీజీటీలకు హయ్యర్ క్లాస్ హ్యాండ్లింగ్ అలవెన్స్ నెలకి 150 మాత్రమే చెల్లిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం అక్కడ టీచర్లకి 2500 ప్రతి నెల కూడా ఇస్తోంది. మన రాష్ట్రంలో కూడా 3000 మంజూరు చేయాలని చెప్పి రికమెండ్ చేయాలి. ఇక గ్రాట్యుటీ 28 లక్షలకు పెంచాలి. 2016 నుంచి కేంద్ర ప్రభుత్వం సహా చాలా రాష్ట్ర ప్రభుత్వాలు 20 లక్షలు రిటైర్మెంట్ గ్రాట్యుటీ చెల్లిస్తున్నారు. కానీ తెలంగాణలో మాత్రం కేవలం 16 లక్షలు మాత్రమే ఇస్తున్నారు. ఈ మొత్తాన్ని కూడా 28 లక్షలకు ఖచ్చితంగా పెంచాలి. రిటైర్మెంట్ సందర్భంగా ఉద్యోగులకి చెల్లించే కమ్యూటేషన్ మొత్తం 11 ఏళ్లలోనే ప్రభుత్వం తిరిగి రాబట్టుకుంటోంది. ఇక కమ్యూట్ చేసిన పెన్షన్ మొత్తాన్ని కూడా రీస్టోర్ చేసే కాలాన్ని 15 నుంచి 11 ఏళ్లకు తగ్గించాలి. గత కొన్నేళ్లుగా రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు ఆలస్యం అవుతున్నాయి. 35, 40 ఏండ్ల వయసులో కూడా ఉద్యోగాలు పొంది తక్కువ కాలం సర్వీస్కే ఉద్యోగం నుంచి రిటైర్ అవుతున్న పూర్తి పెన్షన్ పొందే సర్వీస్ని 20 సంవత్సరాలకు తగ్గించాలి. మంచి పిఆర్సీ కోసం ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షన్లు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా స్వయంగా స్పందించాలి. ఆ వెంటనే ఉద్యోగ వర్గాల ఆకాంక్షల అనుగుణంగా పిఆర్సీ నివేదిక తెప్పించుకొని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలతో చర్చించి ఆమోదయోగ్యమైన ఫిట్మెంట్ ఖచ్చితంగా ప్రకటించాలని చెప్పి ఈ విధంగా కోరుకుంటున్నారండి. ఇక ముఖ్యంగా 33 నెలల పిఆర్సీ బకాయిలు చెల్లించకుండానే మొండి చేయి చూపింది గత ప్రభుత్వం. ఈ నష్టాన్ని భర్తీ చేసే విధంగా తెలంగాణ రెండో పిఆర్సీ ఉండాలని అయితే ఆకాంక్షిస్తున్నారు ఉద్యోగ పెన్షనర్లు. కేసీఆర్ ప్రభుత్వం ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ సర్కార్ అని చెప్పి మాటల్లో చెప్తూనే చేతల్లో అందుకు పూర్తి విరుద్ధంగా వ్యవహరించింది. ఇక తాను నియమించిన తొలి పే రివిజన్ కమిషన్ చేసిన శిశు సంరక్షణ సెలవుల పెంపు, 2 ఏండ్ల సర్వీస్కే పూర్తి పెన్షన్ అలవెన్సుల పెంపు వంటి కీలక సిఫార్సులు కేసీఆర్ సర్కారు అమలే చేయలేదు. పీఆర్సీ గడువు 5 ఏళ్లు ముగిసినా పీఆర్సీ చేసిన అనేక సిఫార్సులు జీవోలు జారీ చేయనేలేదు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు పట్టించుకోలేదు. సమస్యలు చెప్పుకోవడానికి సంఘ ప్రతినిధులు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం లేదు. నాటి ప్రభుత్వం ఘోరంగా అవమానించింది. ప్రభుత్వం పెద్దలు దయతలిచి ఇవ్వడమే తప్ప సంఘాలతో చర్చలు, సంప్రదింపులు ప్రసక్తే ఉండేది కాదు. కుక్క తోకను ఊపుతుందా, తోక కుక్కను ఊపుతుందా అన్నట్టే ఉంటుంది. ఈసారైనా ఈ ప్రభుత్వంలోనైనా మనకి ఈ యొక్క కొత్త పిఆర్సీ మంచిగా అమలు చేయాలి. అదేవిధంగా 40% ఫిట్మెంటు, గ్రాట్యుటీ 28 లక్షలకు పెంపు, ఈ హెచ్ఆర్ఏ స్లాబులు కూడా మంచిగా ఇవ్వాలని చెప్పి ఉద్యోగులు అయితే తెలంగాణ ప్రభుత్వాన్ని అయితే కోరటం జరిగిందండి. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి చూడాలి, ముందు ముందు మంచి పీఆర్సీ ఫిట్మెంట్ అయితే రాబోతున్నట్టే తెలుస్తోంది తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.